హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కళ్యాణి. అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చాలా రోజుల తర్వాత నేనైతే ఫేస్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒక మంచి యూజ్ఫుల్ వీడియోని కూడా తీసుకొచ్చాను. ఇక ఈరోజు దేని గురించి నేను చెప్పబోతున్నాను అంటే పసుపు, అలాగే పసుపు కలిపిన పాలు తాగడం వల్ల ఉపయోగాలు అలాగే నష్టాలు కూడా నేను తెలుసుకున్న వాటిల్లో కొన్ని మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా పసుపు ఎక్కువగానే వాడేదాన్ని. మా నాన్నమ్మ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళది ఎక్కువగా శ్రీకాకుళం కాసి అంటే తూర్పు అంటారనమాట. సో వాళ్ళు ఎక్కువగా పసుపు వాడతారు. అటువైపు ఏరియాలో అంతా కూడా ఫేస్కి బాగా అప్లై చేసుకుంటారు, కాళ్ళకు బాగా రాస్తూ ఉంటారు. వాళ్ళలో పసుపు రాసుకున్న వాళ్ళు ఎక్కువగా నాకు నేను చూసినంత వరకు కూడా వాళ్ళు లావు అవ్వరు, సన్నగా ఉంటారు. ఎందుకంటే ఒంట్లో వేడి అనేది సెల్స్ని అనేది చంపేస్తూ ఉంటుంది. నాకు తెలిసినంత వాటికి కూడా ఏ ఎక్కువగా పసుపు రాసుకున్న వాళ్ళు అలాగే ఉంటారు. అప్పుడప్పుడు రాసుకున్న వాళ్ళు ఒక మీడియం సైజుగా ఉంటారు. ఇది నేను చాలా అందరినీ చాలా చాలా మందిని గమనించాను. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ, నానమ్మ వాళ్ళ ఊర్లో కానీ, మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఎక్కువ శాతం. ఇక పసుపు వల్ల ఎవరెవరికి ఏమేమి నష్టాలు కలుగుతాయి? అందరికీ కలుగుతాయి అంటే కలగవు. అందరికీ లాభం ఉంటుందా అంటే కూడా లాభం ఉండదు. కొంతమంది శరీరానికి పడుతుంది, కొంతమంది శరీరానికి పడదు. వాళ్ళ శరీరంలో ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి ఈ పసుపు ఏదైతే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెయిన్ ముందు ప్రెగ్నెన్సీ వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఈ పసుపు కలిపిన పాలు తాగడం కానీ, పసుపు ఎక్కువగా కలిసిన పదార్థాలు తినడం కానీ జరిగితే వాళ్ళ ఒంట్లో వేడి ఎక్కువైపోయి ఆ వేడి ఎక్కువ వల్ల వాళ్ళకి రక్తస్రావ గర్భస్రావం జరగడం జరుగుతుంది. అందువలన గర్భిణీ స్త్రీలు అనేవాళ్ళు ఖచ్చితంగా పసుపుకి దూరంగా ఉండాలి. ప్రెగ్నెన్సీ అయిపోయేదాకా కూడా వాళ్ళ ఒంట్లో వేడి ఎక్కువ పుడుతుంది కాబట్టి ఈ ప్రాబ్లం పడుతుంది. అలాగే కాలేయం, ఈ కాలేయ సమస్యలు ఉన్నవాళ్ళు కూడా పసుపుకి చాలా దూరంగా ఉండాలి. ఎక్కువ వాడకూడదు, మోతాదులో తీసుకోవాలి. ఎంతవరకు అనేది డాక్టర్ గారిని సంప్రదించి ఎంత వాడాలో అంతే వాడాలి. నెక్స్ట్ వచ్చేసి గర్భసంచి. గర్భసంచిలో కూడా చాలామందికి ప్రాబ్ గడ్డలని ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు పసుపు వాడడం వల్ల ఏమవుతుందంటే అవి గర్భసంచిలో రాళ్ళలాగా, అలాగే కిడ్నీలో రాళ్ళలాగా ఇలాగా పెరిగిపోతాయి. ఉన్న రాళ్ళు కూడా ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇంకా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అస్సలు చేయకూడదు. ఇక ఫైనల్గా వచ్చేసి షుగర్ పేషెంట్లు. షుగర్ పేషెంట్లు పసుపు ఎక్కువగా వాడడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ముక్కులమ్మట బ్లడ్ పడుతుంది.
ఈ షుగర్ ఎక్కువగా వాళ్ళ అదే సారీ ఈ షుగర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు పసుపు తీసుకుంటే వాళ్ళకి ఒంట్లో వేడి ఎక్కువైపోయి ముక్కులమ్మట బ్లడ్ పడే అవకాశం ఉందన్నమాట. అందువలన షుగర్ పేషెంట్లు కూడా పసుపు ఎక్కువగా వాడకూడదు. నేను చెప్పిన వాళ్ళు మెయిన్ ఎవరు ఎవరంటే గర్భిణీ స్త్రీలు, కాలేయం సమస్య ఉన్నవాళ్ళు, గర్భ గర్భసంచి సమస్య ఉన్నవాళ్ళు, అలాగే షుగర్ సమస్య ఉన్నవాళ్ళు. ఇక చిన్నప్పటి నుంచి ఎక్కువ శాతం పసుపు వాడిన వాళ్ళలో ఫైల్స్ ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను చాలామంది కూడా పసుపు వాడిన వాళ్ళకి ఎక్కువ శాతం ఫైల్స్ ప్రాబ్లమే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ పసుపు వల్ల లాభాలు నష్టాలు. ఇక వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక నా వీడియోకి ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.